C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి.
క్షయవ్యాధి నిర్మూలనకు ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని వైద్యులు అన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలోని గణపూర్ వార్డులో క్షయవ్యాధి నిర్మూలనపై వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ సోమశేఖర్ తో పాటు వైద్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా వైద్యులు, సిబ్బంది పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ క్షయవ్యాధిపై భయపడాల్సిన అవసరం లేదని అన్నారు. ఉచిత బీసీజీ టీకా వేయించుకుని మిమ్మల్ని మీరు టీబీ నుంచి కాపాడుకోవాలని సూచించారు. ప్రభుత్వం క్షయవ్యాధి నిర్మూలనకు ఎంతో కృషి చేస్తుందని అన్నారు.
55 ఎవరిది? యాదమ్మదా?
Wife of
55 కదా సార్.
హలో సార్ చెప్పండి. సార్ ఓకే. మన టేబుల్ నడుస్తుంది, ఇంకా వస్తారు మాట అట్లాంటి ప్రోగ్రామ్ ఇది.
మా కౌన్సిలర్ గారు మాకు మంచిగా సపోర్టివ్గా ఉంటారు.
Good morning. Today we are conducting TB campaign, TB campaign program conduct చేస్తున్నాం ఇక్కడ గన్పూర్ వార్డు. అంటే ఇది వల్నరబుల్ పాపులేషన్, అబౌవ్ 60 ఇయర్స్ వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, ఇంకా టీబీ ఉన్న ఇంటి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ మేము టీబీ టెస్టింగ్ చేస్తున్నాము. అంటే ప్రివెంటివ్ కేర్ అనమాట ఇది, ప్రివెంటివ్ కేర్. అట్లనే అడల్ట్ బీసీజీ అని వ్యాక్సినేషన్స్ వస్తున్నాయి. టీబీ రాకుండా చిన్నప్పుడు మనం ఎట్లయితే టీబీ వ్యాక్సిన్ తీసుకునేటోళ్ళమో అట్లాంటి ఇప్పుడు అడల్ట్ బీసీజీ అని ఒక వ్యాక్సిన్ వచ్చింది. దానికోసం ఈ క్యాంపెయిన్స్ అన్నీ పెడుతున్నాం, దానికోసం ఈ టెస్టులు అన్నీ చేస్తున్నాం. ఒకవేళ ఈ టెస్టుల్లో ఏమైనా పాజిటివ్ కేసెస్ మాకు దొరికితే మాత్రం మేము అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ దాంట్లో లిస్ట్లో వాళ్ళకి వ్యాక్సినేషన్స్ చేస్తాం. అందుకే ఈ క్యాంపెయిన్ చేస్తున్నామండి. Thank you.
దీంట్లో ఏమేమి ఉంటాయి సార్?
దీంట్లో మేము సై టీబీ టెస్ట్ ఒకటి చేస్తున్నాము, ఎక్స్రే ఒకటి, ఒకటి స్పుటమ్ శాంపిల్స్ తీసుకుంటున్నాం వీళ్ళకి. ఈ టెస్ట్లో ఏమైనా పాజిటివ్ వస్తే ఒకవేళ మా దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి. పాజిటివ్ వచ్చిన పాసిబ్యాసిలరీ, మల్టీ బ్యాసిలరీ అని 2 టైప్స్ ఆఫ్ టీబీ కేసెస్ ఉంటాయి. పాసిబ్యాసిలరీ ట్రీట్మెంట్ వస్తే 6 మంత్స్ మా దగ్గర ఫ్రీగా ట్రీట్మెంట్ ఉంది. ఫ్రీగా ట్రీట్మెంట్ 6 మంత్స్ తీసుకుంటే హ్యాపీ లైఫ్ అనమాట. ఇది దానిలో ఏం లేదు, నార్మల్ లైఫ్ జీవించవచ్చు. దానివల్ల వేరే వాళ్ళకి కూడా ఏం ప్రాబ్లం లేదు. మల్టీ బ్యాసిలరీ ఒకవేళ వస్తే 1 ఇయర్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదు, నార్మల్ అయిపోతారు, నార్మల్ లైఫ్ జీవించవచ్చు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.